Hi friends, today's update Hyper Aadi anchor Varshini private video leak. Time చూసి కొట్టారుగా. అసలు మ్యాటర్ ఏంటంటే ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. జనసేన పార్టీ తరపున జబర్దస్త్ కమీడియన్ హైపర్ ఆది గట్టిగానే ప్రచారం చేశారు. ముఖ్యంగా పిఠాపురంలో ఇంటింటి ప్రచారం చేసి పవన్ కళ్యాణ్ని గెలిపించాలని కోరారు. ఇక సీఎం జగన్పై వ్యక్తిగత విమర్శలు చేస్తూ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా అయ్యారు. ఒకప్పుడు హైపర్ ఆది అంటే కమెడియన్, జబర్దస్త్ ఆర్టిస్ట్, స్కిట్టులతో నవ్విస్తాడు. యూట్యూబ్లో అతను పెద్ద సంచలనం. కానీ ఏపీ ఎన్నికల నేపథ్యంలో హైపర్ ఆది కొందరివాడు అయ్యాడు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తరపున ప్రచారం చేస్తూ వైఎస్ఆర్పీ పార్టీపై విమర్శలు గుప్పించడంతో పాటు సీఎం జగన్ గురించి, అతని ఫ్యామిలీ గురించి వ్యక్తిగత ఆరోపణలు చేయడంతో ఆదిపై ట్రోలింగ్ షురూ అయింది. అందులోనూ హైపర్ ఆది నోరు తెరిస్తే డబుల్ మీనింగ్ డైలాగులు, బూతు స్కిట్లు ఇవే ఎక్కువ ఉండటంతో హైపర్ ఆదిని డైపర్ అంటూ ఓ రేంజ్లో ట్రోల్ చేశారు వైసీపీ వర్గాలు. ఇక జనసేన తరపున ఇంటింటికి ప్రచారం చేస్తూ తన జబర్దస్త్ గురువు నాగబాబు నాయకత్వంలో పిఠాపురంలో జన సైనికుడిగా గట్టిగానే కష్టపడ్డాడు హైపర్ ఆది. జబర్దస్త్ పంచులను పేల్చుతూ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేశాడు. తనతో పాటు నాగబాబుతో సహా జబర్దస్త్ కమెడీ బ్యాచ్ మొత్తాన్ని రంగంలోకి దింపాడు హైపర్ ఆది. ఇక అయితే మరికొన్ని రోజుల్లో ఎన్నికల రిజల్ట్ రాబోతుండగా హైపర్ ఆదికి సంబంధించిన కొన్ని ప్రైవేట్ ఫోటోలు, వీడియో సోషల్ మీడియాలో దర్శనమిస్తున్నాయి. యాంకర్ వర్షిణితో హైపర్ ఆది క్లోజ్గా ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో లీక్ అయ్యాయి. అయితే ఇవి ఇప్పటి ఫోటోలు కాదు, 2 ఏళ్ల క్రితం నాటి ఫోటోలుగా తెలుస్తుంది. ఢీ షోతో వర్షిణి, హైపర్ ఆది మధ్య మంచి బాండింగ్ ఏర్పడింది. ఆ సందర్భంలో హైపర్ ఆది బర్త్డే సందర్భంగా అతని బర్త్డే పార్టీలో పాల్గొన్నప్పటి ఫోటో అన్నమాట ఇది. అది ఆదికి విషెస్ తెలియజేస్తూ అతని బర్త్డే పార్టీలో హగ్ చేసుకున్న వీడియోని షేర్ చేసింది వర్షిణి. నువ్వు నా లైఫ్లో ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను, నువ్వు నా సపోర్టు సిస్టమ్వి, ఏం ఫ్రెండ్వి, రైటర్ ఆది, నువ్వు నా లైటర్ ఆది అంటూ లవ్ సింబల్తో ఆదితో క్లోజ్గా ఉన్న వీడియోను అప్పట్లో షేర్ చేసింది వర్షిణి. అయితే ఆ ఫోటోలను ఇప్పుడు షేర్ చేస్తూ ఆడాళ్ళ విషయంలో వీడు వీకే, వీడు నమ్ముకున్న నాయకుడు అంతే అంటూ పవన్ కళ్యాణ్ని ఈ వివాదంలోకి లాగుతూ కామెంట్ల మోత మోగిస్తున్నారు. అయితే హైపర్ ఆది ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి ఇలాంటి ఫోటోలను లీక్ చేస్తున్నారంటూ అతనికి మద్దతుగా నిలుస్తున్నారు జన సైనికులు. ఏదేమైనా హైపర్ ఆదికి పొలిటికల్ రంగు పూసుకోవడంతో ఒకప్పుడు జబర్దస్త్ కమీడియన్ అనిపించుకున్నవాడు మెగా కమీడియన్గా మారారు. ఇదండి టుడేస్ అప్డేట్. ఈ అప్డేట్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.